మమ్మీ, కటింగ్ చేసుకున్నా, ఎట్లున్నదే? మంచిగా?
ఏ వారం రా ఇవాళ?
మంగళవారం ఈరోజు.
మంగళవారం రోజు కటింగ్ చేసుకుంటావా? ఫస్ట్
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలో.
ఇవాళ ఏ వారం నానా?
శుక్రవారం మమ్మీ.
శుక్రవారం రోజు కూడా గోమిస్తావారా?
కమలా సార్.
ఏమైందిరా?
ఏమో మమ్మీ, నిన్న బయటికి పోయి వచ్చిన కానీ అంత జ్వరం వచ్చినట్టు అవుతుంది.
ఆదివారం పూట బయటికి పోకురా, బయటికి పోకురా అంటే బయటికి పోతావు. ఏమన్నా నిమ్మకాయలు ఇట్లా దాటొచ్చినావా ఏంది? అక్కడ దారులలో ఏమన్నా నిమ్మకాయలు అవి ఇవి ఏమన్నా ఉంటే దాటొచ్చినావా?
ఏ, అట్లా ఏం లేదు.
అట్లా ఏం లేదంటావు, వద్దంటే పోతావు, చెప్తే వినవు. అసలు ఏంది నువ్వు? ఇప్పుడు ఎట్లనో అవుతుంది అంటా, నువ్వు ఏం చేయాలి? ఈ ఫోన్ ఒకటి మళ్ళా మధ్యలో.
మమ్మీ, నేను టెంపుల్ పోతా.
బ్లాక్ షర్ట్ వేసుకొని టెంపుల్ పోతావా నువ్వు? ఉం? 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 బ్లాక్ షర్ట్ వేసుకొని పోతావా?
మమ్మీ, నేను బయటికి పోతానా? బయటికి పోయి వస్తా. మమ్మీ, దేవుని రూమ్లో దీపం మారిపోయిందే. దీపం కొండెక్కింది. మమ్మీ, తులసి చెట్టు వాడిపోయిందే. అబ్బా, తులసి చెట్టు ఎండిపోయింది. తులసి చెట్టు చచ్చిపోయింది. తులసి చెట్టు నిద్రించింది. మమ్మీ, మన ఇంటికి చుట్టాలు వచ్చిలే.
In nomine Patris et Filii et Spiritus.
Daddy వాళ్ళ సైడ్ చుట్టాలు.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.